జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖర్గే మాట్లాడుతూ నకిలీ విత్తనాలు అమ్మితే నమోదు చేస్తామని అన్నారు గతంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఆరు కేసులు నమోదు చేయడం జరిగిందని అన్నారు మన జిల్లా మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ సరిహద్దు జిల్లా కావడంతో కొంతమంది దళారులు ముఠాలుగా ఏర్పడి రైతులకు తక్కువ డబ్బుకు విత్తనాలు ఇస్తామని ఆశ చూపి నకిలీ విత్తనాలు విక్రయిస్తున్నారని అలాంటి వ్యక్తుల పట్ల రైతులు అప్రమత్తంగా ఉండాలని సరైన ప్యాకింగ్ లేకుండా రకరకాల పేర్లతో ఉన్న విత్తనాలు రైతులు కొనొద్దని సూచించారు గురించి అది యాక్షన్ తీసుకోవాలి ఇది ప్రభుత్వం జరిగింది సో మాకు ద్వారా సో ఆ ప్రకారంగా मौत का 2.5 रिस्ट्रिक्ट हॉर्टल टोटल 2.5 लाइफ्स ऑलरेडी एक बच्चा ऑफिस चेक कर दो टोटल 2.5 लाइफ्स एक तर बाद जरा एग्जीक्यूशन वोटिंग एक्जीक्यूशन ट्रेस के बाद सो गांव के लोग उम्र है और 50 परसेंट ऑफ लाइफ तब सेट है पौधे परसेंट लेकर हमको वन लाइफ इनका अभी पैकिंग कुछ जोड़ती � <hi> hey. so, Please like and share, subscribe to BCN Telugu News. Please like, share, and subscribe to BCN Telugu News.